చెప్తారు. ఇక్కడ అన్ని మతాల వారు కలిసిమెలిసి ఉంటారు. మందిర్, మసీదు, చర్చి లాంటి ప్రార్థనా స్థలాలు కూడా ఒకచోట కనిపిస్తాయి. ఇలాంటి దృశ్యాలు భారత్లో తప్ప మరెక్కడా కనిపించవు. ఈ రోజు వీడియోలో రహస్యాలతో నిండిన ఒక ఆలయం గురించి తెలియచేయబోతున్నా. ఆ ఆలయంలో స్వయంగా భగవంతుడే కొలువై ఉంటాడని భక్తుల నమ్మకం. ఇక్కడ ఎలాంటి రాతి విగ్రహాలు ఉండవు. ఇక్కడ స్వయంగా దేవుడే కొలువై ఉంటాడని, ఆ దేవుడికి చల్లగాలి కోసం ఫ్యాన్లు కూడా బిగిస్తారు. దేశంలోనే ఇది అత్యంత సంపన్న దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. ఈ దేవుడి హుండీలో ప్రతి ఏడాది ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం ముడుపుల రూపంలో జమవుతాయి. ఇది దేశంలోనే అత్యంత రహస్యమైన ఆలయాల్లో ఒకటిగా ఉంది. ఈ ఆలయం పేరు దేశంలోని ప్రతి ఒక్క భక్తుడికి తెలుసు. కానీ అక్కడ దాకా చేరడం మాత్రం అంత తేలికైన వ్యవహారం కాదు. అందుకే ఆ దైవ దర్శనం కోసం మీరంతా ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూశాక మీరు కూడా ఆలోచనల్లో పడతారు. అందుకే వీడియో చివరి వరకు చూడండి. భక్తులందరికీ ఈ వీడియో చాలా ముఖ్యమైంది. ఇంకెందుకు ఆలస్యం, పదండి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చూసేందుకు. ఈ దేవాలయం గురించి చాలాసార్లే విని ఉంటారు. కానీ ఈ ఆలయంలోని రహస్యాల్ని గురించి మాత్రం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసని చెప్పాలి. దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇప్పుడు తిరుపతి ఒక జిల్లాగా కూడా రూపాంతరం చెందింది. దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన అనేక దేవాలయాలు దక్షిణ భారతదేశంలో చాలానే ఉన్నాయి. కానీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మాత్రం అన్నిటికన్నా ప్రముఖమైందనే చెప్పాలి. రామానుజాచార్యులు కొండ మీద గోవిందరాజస్వామి ఆలయాన్ని ఏర్పాటు చేయడంతో తిరుపతి చరిత్రకు బీజం పడింది. తన శిష్యుడైన యాదవరాజును రామానుజులు ప్రోత్సహించి అప్పటికే ఉన్న చెరువు పక్కన ఆలయ నిర్మాణం ప్రారంభించేలా చేశారు. యాదవరాజు దేవాలయాన్ని నిర్మించడం పూర్తయ్యాక క్రమంగా చుట్టూ అగ్రహారాన్ని నిర్మించి దానికి తన గురువు పేరిట రామానుజపురం అని నామకరణం చేశారు. రామానుజపురమే కాక యాదవరాజు చాలా గృహాలు కూడా నిర్మించారు. శ్రీశైల పూర్ణుడు, అనంతాచార్యులు వంటి భక్తులకు నివాసాలు ఏర్పాటు చేశారు. దేవాలయానికి తూర్పున ధాన్యాగారం, వాయవ్య దిశలో అంగడి వీధి నిర్మించి నేటి తిరుపతి నగరానికి ఆనాడు పునాది వేశారు. ఈ గుడిలో వెంకటేశ్వర స్వామి నిత్యం పూజలు అందుకుంటారు. విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. ఈ ఆలయం గర్భగుడిలో వెలిసిన మూర్తులు మానవ నిర్మితమైనవి కావు. ఇక్కడ దేవుడు స్వయంభూగా వెలిశాడు. రాతి విగ్రహంలాగే కనిపించిన ఆ మూర్తులకు దగ్గరగా వెళ్లి స్వయంగా దర్శించుకున్నప్పుడు ఆ భావనే వేరుగా ఉంటుంది. భగవంతుడు స్వయంగా కనిపించిన అనుభూతి కలుగుతుంది. అందుకే ఇక్కడ విగ్రహానికి పూజార్లు చందనం పూస్తారు. భగవంతుడి తలకి దెబ్బ తగిలిందని చందనంతో రాస్తే ఆ గాయం తగ్గిపోతుందని నమ్ముతారు. ఈ దేవుడి విగ్రహం తలపైన ఉండే వెంట్రుకలు కూడా నిజమైనవే. వేల సంవత్సరాలుగా ఆ వెంట్రుకలు అలాగే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఉండే వెంట్రుకలు ఎప్పుడూ పాడవు. భక్తులు పూజారులు చెప్పే విషయం ఏంటంటే ఈ విగ్రహం నుండి సముద్ర అలల లాంటి శబ్దం వస్తుందని చెప్తూ ఉంటారు. శ్రద్ధగా వింటే సముద్రం మధ్య నిలబడి అలల సవ్వడి వింటున్న అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయంలో భక్తులిచ్చే కట్న కానుకల గురించి చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
ఈ ఆలయానికి వచ్చి భక్తులు ఏ కోరికలు కోరినా అవి తీరుతాయనేది అందరి నమ్మకం. అలా కోరుకున్నవి నెరవేరిన వారు తిరిగి ఈ ఆలయానికి వచ్చి వెంకటేశ్వర స్వామికి తమ వెంట్రుకలు బహుకరించడం ఆనవాయితీ. తిరుపతి ఆలయంలో ప్రతిరోజు ఇరవై వేల మంది భక్తులు తమ వెంట్రుకల్ని దేవుడికి సమర్పించుకుంటూ ఉంటారు. అంతేకాదు, అనేక విలువైన ఆభరణాలు, డబ్బులు కూడా దేవుడి హుండీలో వేస్తూ ఉంటారు. అందుకే దేశంలోనే అత్యంత ఎక్కువ ఆస్తులు కలిగిన ఆలయంగా తిరుపతికి పేరుంది. ఇక్కడ కానుకల రూపంలో వచ్చే డబ్బులు, బంగారం, ఇతర విలువైన వస్తువులు లెక్కించేందుకు అనేక మంది ఉద్యోగులు నిరంతరం పనిచేస్తూ ఉంటారు. ప్రతి నెల ఈ ఆలయానికి వచ్చే ఆదాయం రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు. ఈ ఆదాయంలోని ఎక్కువ మొత్తాన్ని సామాజిక సేవా కార్యక్రమాల కోసమే ఖర్చు పెడుతూ ఉంటారు. కరోనా లాంటి సమయంలోనూ మూడు వేల మంది ఉద్యోగులకు మూడు నెలలకు పైగా జీతాలు, పెన్షన్ లాంటి ఇతర ఆర్థిక సహకారాలు అందించారు. ఈ గుడికి వచ్చి దేవుణ్ణి ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందని భక్తుల గట్టి నమ్మకం. బడా నేతలు, బడా కంపెనీల అధినేతలు కూడా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి మొక్కుకుంటారు. గుప్తదానం రూపంలో డబ్బులు, విలువైన నగలు హుండీలో వేస్తూ ఉంటారు. ఈ ఆలయ ఆదాయం దేశంలోని అనేక బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఈ ఆలయ ట్రస్టుకి ప్రతి సంవత్సరం ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వస్తోంది. తిరుపతిలోని ప్రధాన ఆలయంలో కుడివైపున ఒక కర్ర పెట్టి ఉంటుంది. ఈ కర్రతోనే వెంకటేశ్వర స్వామి బాల్యంలో అమ్మ చేతిలో దెబ్బలు తిన్నారని చెప్తూ ఉంటారు. ఈ దెబ్బలతోనే తల మీద గాయమైంది. ఆ కారణంతోనే ప్రతి శుక్రవారం చందనంతో పూతలు పూస్తారు. ఆ పరంపర ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ విగ్రహం చాలా ప్రత్యేకమైన రాయితో తయారైంది. ఈ విగ్రహాన్ని దగ్గరగా చూస్తే మాత్రం సజీవంగా కళ్ల ముందు ప్రత్యక్షమైన అనుభూతి కలుగుతుంది. భగవంతుని విశ్రాంతి కోసం ఈ ప్రాంతాన్ని చాలా చల్లగా ఉంచుతారు. వెంకటేశ్వర స్వామి తలపైన, నుదురుపైన చెమట చుక్కలు కారుతూ ఉంటాయి. ఆలయ పూజారులు అనుక్షణం ఆ చెమట చుక్కల్ని శుభ్రం చేస్తూ ఉంటారు. ఎంత గొప్పగా ఆ దేవుణ్ణి కొలుస్తారో అంతే గొప్పగా ఆలయ అలంకరణ కూడా జరుగుతుంది. ప్రతిరోజు ఈ భగవంతుని విగ్రహానికి కింద భాగంలో ధోతిని, పై భాగంలో చీరను అలంకరిస్తారు. వెంకటేశ్వర స్వామి మూర్తిలోనే లక్ష్మీదేవి కూడా ఉంటుందని పూజారుల నమ్మకం. అందుకే ఈ విధంగా అలంకరిస్తారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి స్వరూపమని భక్తుల నమ్మకం. భగవంతుని గుండెలో లక్ష్మీదేవి రూపం కనిపిస్తుంది. ప్రతి గురువారం వెంకటేశ్వర స్వామిని అలంకరించినప్పుడు లక్ష్మీదేవి రూపం కనిపిస్తుంది. ప్రతి వారం చందనంతో అలంకరించినప్పుడు చందనం అద్దే సమయంలో లక్ష్మీ రూపు కనిపిస్తుంది. హిందూ మతాచారంలో తులసి కోటకు పవిత్ర స్థానం ఉంది. విష్ణుమూర్తికి తులసి ఆకులంటే ప్రీతి ఎక్కువ. అందుకే ప్రతిరోజు ఈ ఆలయంలో తులసి మాలలతో పూజలు జరుగుతాయి. చాలా ఆలయాల్లో ఈ తులసి ఆకుల్ని భక్తులకు తీర్థ ప్రసాదాలుగా ఇస్తూ ఉంటారు. కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాత్రం ఇలా జరగదు. వెంకటేశ్వర స్వామికి అలంకరించిన తులసి మాలల్ని గుడి ప్రాంగణంలోని ఒక చిన్న బావిలో వేస్తారు. ఇప్పటి వరకు ఈ బావి అడుగున ఏముందో ఎవరికీ తెలియదు.
ప్రతిరోజు ఈ ఆలయంలో స్వచ్ఛమైన నేతితో మూడు లక్షల లడ్డూల్ని తయారు చేస్తారు. ఈ లడ్డూల తయారీకి ఎలాంటి ఆధునిక టెక్నాలజీని ఉపయోగించారు. మూడు వందల సంవత్సరాలుగా ఆచరిస్తున్న సంప్రదాయ పద్ధతుల్లోనే తయారు చేస్తారు. ఈ మూడు లక్షల లడ్లను తిరుపతిలోని ప్రత్యేక ప్రదేశంలోనే తయారు చేస్తారు. ఆ వంటగదిని పుటు అని పిలుస్తారు. తిరుపతికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రత్యేకమైన ఊరు నుండి పూలు, పళ్ళు, దేవునికి సమర్పించే పాలు, పెరుగు, నెయ్యి లాంటి ఇతర వస్తువులన్నీ కూడా ఈ ఊరు నుండే తీసుకెళ్తారు. ఇక్కడి ప్రజలు నియమనిష్టలు పాటిస్తారు. ఇక్కడి స్త్రీ పురుషులు నేత బట్టలే ధరిస్తారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలోని గర్భగుడిలో ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. ఈ దీపం వేలాది సంవత్సరాలుగా ఆరకుండా వెలుగుతూనే ఉంది. ఇందులో నెయ్యి ఉండదు, నూనె ఉండదు. ఇవేవీ లేకుండా దీపం ఎలా వెలుగుతుందన్న ప్రశ్నకు ఎవరి దగ్గర సమాధానం లేదు. కర్పూరం గురించి అందరికీ తెలిసిందే. ఈ కర్పూరాన్ని ఏదైనా విగ్రహం మీద పెడితే కరిగిపోతుంది. కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెట్టే కర్పూరం కరక్కుండా అలాగే ఉండిపోతుంది. దీన్ని చమత్కారం అనే అనాలి. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని దగ్గరగా చూడండి. ఒక గది నుండి మరో గది లోపల ప్రతిష్ఠించినట్టుగా కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాచీనతకు చాలా సాహిత్యపరమైన ఆధారాలు, శాసనాధారాలు ఉన్నాయి. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు తిరుపతి వెంకటేశ్వర స్వామిని చాలామార్లు దర్శించుకుని కానుకలు సమర్పించారు. చంద్రగిరి కోట నుంచి తిరుమలగిరులపైకి చేరుకోవటానికి అతి సమీప కాలి మార్గమైన శ్రీవారి మెట్ల ద్వారా శ్రీకృష్ణదేవరాయలు తరచూ స్వామి దర్శనానికి డోలిపై వెళ్లేవారు. తొమ్మిదవ శతాబ్దంలో కాంచీపురాన్ని పరిపాలించిన పల్లవులు, ఆ తర్వాతి శతాబ్దపు తంజావూరు చోళులు, మధురైని పరిపాలించిన పాండ్యులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు, సామంతులు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులై కొలిచారు. ఒకరిని మించి మరొకరు పోటీపడి ఆలయ నిర్వహణకు, సేవలకు దానధర్మాలు చేశారు. విజయనగర సామ్రాజ్య పరిపాలనలో ఆలయానికి చాలా సంపద చేకూరింది. శ్రీకృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యల విగ్రహాలను, తన విగ్రహాల్ని ఆలయ మండపంపై ప్రతిష్ఠింపజేశాడు. ప్రధాన ఆలయంలో వెంకటపతి రాయల విగ్రహం కూడా ఉంది. విజయనగర సామ్రాజ్యం పతనం అయిన తర్వాత దేశం నలుమూలలా ఉన్న చాలామంది చిన్న నాయకులు, ధనవంతులు దేవాలయాన్ని పోషించి కానుకలు బహుకరించడం కొనసాగించారు. మరాఠీ సేనాని రాఘోజీ భోంస్లే ఆలయాన్ని సందర్శించి గుడిలో నిత్య పూజ నిర్వహణకై శాశ్వత దాన పథకాన్ని స్థాపించాడు. ఈయన వెంకటేశ్వర స్వామికి ఒక పెద్ద మరకతాన్ని, విలువైన వజ్ర వైఢూర్యాల్ని బహుకరించాడు. ఈ మరకతం ఇప్పటికీ రాఘోజీ పేరుతో ఉన్న ఒక పెట్టెలో భద్రంగా ఉంది. ఆ తర్వాతి కాలంలో పెద్ద పెద్ద దానాలు చేసిన వారిలో మైసూరు, గద్వాల పాలకులు చెప్పుకోదగ్గవారు. పద్దెనిమిది వందల నలభై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీ క్రైస్తవేతర స్థానికుల ప్రార్థనా స్థలాల యాజమాన్యాన్ని విడిచిపెట్టింది. వెంకటేశ్వర స్వామి ఆలయం జాగీర్ల నిర్వహణ తిరుమలలోని హతీరాంజీ మఠానికి చెందిన సేవ్దాస్జీకి అప్పగించారు. పంతొమ్మిది వందల మూడులో మద్రాసు శాసనసభ ఆలయ నిర్వహణ, నియంత్రణ బాధ్యతల్ని తిరుమల తిరుపతి దేవస్థానములు టీటీడీ అనే సంస్థకు అప్పగిస్తూ ఒక ప్రత్యేక చట్టాన్ని ప్రవేశపెట్టింది.
ఈ సంస్థ అధ్యక్షుడిని మద్రాసు ప్రభుత్వం నియమించేది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ చట్టాన్ని మార్చి టీటీడీ నిర్వహణను ఒక ధర్మకర్తల సంఘానికి అప్పగించి నిర్వహణాధికారిని ప్రభుత్వం నియమించేలా ఇంకొక చట్టం చేసింది. ఇంత చారిత్రక నేపథ్యం ఉన్న ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లే ఆలయం గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియ.